మనసిస్తావా పార్ట్ 18. ఆ మాటకి 2 నిమిషాలు ఆమె వైపు చూస్తూ నాకు ఆకలిగా లేదు అన్నాడు మొహంలో ఏ ఫీలింగ్ లేకుండా. అలా అయితే నాకు కూడా ఆకలిగా లేదు. అలాంటప్పుడు మీరు నన్ను బలవంతం చేయలేరు అంది రూపాలి. ఏయ్ ఏంటి? కొంచెం సాఫ్ట్గా ఉంటుంటే ఆటలాడుతున్నావా? నువ్వు తినేలా చేయడానికి నీతో నాకు ఏ డీలింగ్స్ అవసరం లేదు. నోరు మూసుకొని తింటే మంచిగా ఉంటుంది. అలా కాదని పిచ్చివేషాలు వేస్తే అన్నాడు దవడలు బిగించి. అతనికి కోపం వచ్చిందని తెలుస్తున్నా ఈసారి తను కూడా మొండిగా ఉండాలని డిసైడ్ అయ్యింది. కాబట్టి మీరేం చెప్పినా ఏం చేసినా నేను తినను. తినే విషయంలో కూడా మీరు నన్ను బలవంతం చేయలేరు. చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను అంటూ 2 అడుగులు ముందుకు వేశాడు కోపంగా. ఆ కోపానికి భయపడుతూ కొద్దిగా వెనక్కి బెండ్ అయ్యింది ఆమె. చూడు, నా సహనాన్ని పరీక్షించకు. మెయిన్గా నన్ను విసిగించకు. లేదంటే నన్ను నువ్వు తట్టుకోలేవు అంటూ ప్లేట్ ముందుకి పెట్టాడు తినమని కళ్ళతో చూపిస్తూ. ప్లేట్ని అతని ఫేస్ని చూసిన ఆమె వద్దు అన్నట్టు మొహం పక్కకి తిప్పుకోగా భయపడుతూ కూడా అంత మొండిగా బిహేవ్ చేస్తున్న ఆమెని కొంచెం ఆశ్చర్యంగా చూసిన వెంటనే తన క్యారెక్టర్లోకి వచ్చేస్తూ తనని చేయి పట్టుకొని దగ్గరికి లాక్కోబోతుండగా అతను చేయబోయేది ఊహించినట్టే వెంటనే అటువైపు నుండి బెడ్ దిగి నించుంది రూపాలి. అరే ఏంటే ఇది? నువ్వేమైనా చిన్నపిల్లవి అనుకుంటున్నావా? చూడు, నా దగ్గర గారాలు పోవడం అనేది నీకు మంచిది కాదు అన్నాడు వార్నింగ్ ఇస్తూ. అది నాకు కూడా తెలుసు అంది వెనక్కి అడుగులు వేస్తూ. ఏయ్ ఇప్పుడెందుకు విసిగిస్తున్నావు అంటూ బెడ్ చుట్టూ తిరిగి ఆమె వైపు నడిచాడతను. నేను ఏం విసిగించడం లేదు. మీకు ఎలా ఆకలి లేదో నాకు కూడా అలాగే లేదు అని చెప్తున్నాను. ఆ మాటకి ఆమె వైపు వెళ్తూ వెళ్ళేవాడల్లా ఆగిపోయి ఆలోచిస్తూ ఇందాక నుండి ఇదే మాట చెప్తుందంటే నేను తింటే ఇది కూడా తింటుందా అనుకొని ఆమె వైపు చూశాడు.
ఏ ఫీలింగ్ లేకుండా ఉన్న ఆమెని చూస్తూ ఏంటి నా మీద నీ ఇంట్రెస్ట్ అని అడిగాడు. ఏంటి? అంది మొహమంతా చిట్లించుకుని చూసి. నీ మీద నాకేం ఇంట్రెస్ట్ లేదు. కానీ నా మీద కోపంతో నువ్వు దానిలో ఏమన్నా కలిపావేమో అని నా అనుమానం. అందుకే ముందు నువ్వు తిని తర్వాత నేను తింటాను అని చెప్పింది. మొహం అంతా అదోలా పెట్టుకుని వాట్? అని. నీకు నువ్వు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వడం మానేయ్ మిస్ రూపాలి. నిన్ను చంపాలి అంటే ఇంటికి తీసుకొచ్చి ఫుడ్లో ఏదో కలిపి చంపవలసిన అవసరం నాకు లేదు. ఆ థాట్ అంటూ నాకు ఉంటే ఏ నిమిషమైనా ఎలా అయినా నిన్ను నేను చంపేసేవాడిని. నాకు అడ్డు వచ్చేది ఎవరు? నన్ను ఆపేది ఎవరు? అన్నాడు కోపంగా దవడలు బిగబట్టి. అయినా నిన్నటి నుండి పందిలా అన్నీ తింటున్నావు కదా అప్పటి నుండి లేని అనుమానం ఇప్పుడెలా వచ్చింది నీకు? నీకేమైనా ఇది లూజా అంటూ బ్రెయిన్ చూపించాడు. అవన్నీ నాకు తెలియదు. ఇక నుండి మాత్రం ముందు నువ్వు తినకుండా నేను ఈ ఇంట్లో ఏదీ తినను అంది రూపాలి మొండిగా. ఏయ్ నీ కోసం నువ్వు చెప్పినట్టు ఆడవలసిన అవసరం నాకు లేదు. తింటే తిను లేదంటే చావు. ఎవడికి కావాలి? అంటూ కేర్ లెస్గా ప్లేట్ పక్కన పడేసి వెళ్ళి తన లాప్ టాప్ పట్టుకుని కూర్చున్నాడు. పావుగంట గడిచినా కూడా రూపాలి అక్కడ నుండి కదలకపోతే ఆమెని గమనిస్తున్న శౌర్యలో సహనం జీరోకి 0%కి పడిపోవడంతో విసురుగా పైకి అయితే లేచాడు కానీ అప్పటికే కడుపునొప్పితో వేలాడపడుతున్న ఆమె పొజిషన్కి తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని పెద్దగా అరిచి మరీ మెయిడ్ని పైకి రప్పించాడు శౌర్య. అతని అరుపుకి పరుగులు పెట్టుకుంటూ త్రిపాఠి అక్కడికి రాగా. డోర్ తీసి అతనిని చూసి నువ్వింకా ఇక్కడే ఉన్నావా వెళ్ళకుండా అని అడిగాడు. వెళ్తుంటేనే మీ అరుపు వినబడి పైకి వచ్చాను సార్. ఏమైనా కావాలా సార్ అని అడిగాడు. హా ఇంకో ప్లేట్ డిన్నర్ ఇంకా హాట్ మిల్క్ కావాలి అని చెప్పాడు సీరియస్గా.
షూర్ సార్ అంటూ వినయంగా చెప్పి రూమ్లో ఓ మూల నిలబడి ఉన్న రూపాలిని చూసి అక్కడ నుండి అతను కిందికి వెళితే. అతని చూపుని గమనించిన శౌర్య విసురుగా ఆమె దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకుని లాక్కొచ్చి బెడ్ మీదకి తోసి కూర్చుని చావలేదా అని అరిచాడు. చావలేవా అని అరిచాడు. ఆ మాటకి ఆమె కోపంగా చూస్తుంటే ఏంటే ఆ చూపు? ఇంకోసారి ఇలా నన్ను కానీ చూశావంటే ఆ రెండు గుడ్లు రెండు పీకేసి జీవితం మొత్తం చూపులేని గుడ్డిదాన్ని చేస్తాను జాగ్రత్త అని అరిచాడు. వామ్మో అనుకుంటూ తన చూపుని అతని మీద నుండి తప్పించి కిందికి దించుకున్న ఆమెను చూస్తూ ఉండగానే త్రిపాఠి ఇంకో ప్లేట్ డిన్నర్తో రావడంతో అతని దగ్గర నుండి వాటిని అందుకొని ఇక నువ్వు వెళ్ళు అంటూ డోర్ లాక్ చేసి ఆమె దగ్గరికి వెళ్ళి రూపాలి చేతిలో ఆ ప్లేట్ పెట్టి ఇంతకు ముందు తన ముందున్న ప్లేట్ను తీసుకుని సోఫాలో కూర్చొని ఆమె వైపే సీరియస్గా చూస్తూ రెండు ముద్దలు తిన్న తర్వాత ఇక తిని చావు అన్నాడు కోపంగా శౌర్య. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామండి. మీకు కనుక నా ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.